April నాలుగవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారు మీ దశ అనేది తిరగబోతుంది నక్కతోక తొక్కినట్టే. కుంభరాశి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. వారు తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక కుంభరాశి వారి యొక్క దశ పూర్తిగా మారబోతుంది. ఖచ్చితంగా నక్కతోక తొక్కినంత గొప్ప అదృష్టం అనేది వీరిని వరించబోతూ ఉంది. అయితే కుంభరాశి వారి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది చాలా బాగుంటుంది. వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. వీరి యొక్క బంధాలు అంటే వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా బాగుండాలి, ఏ క్షణాన కూడా వారికి ఆపద అనేది లేకుండా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆస్తిపరంగా ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవి ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే పట్టుదల అనేది వదలరు. ఎలాంటి సమయంలో ఉన్నా సరే, అంటే వీరు పేదరికంలో ఉన్నా, ఆర్థిక కష్టాలలో ఉన్నా, అలానే వీరు ఒక పని మీద శ్రద్ధ పెట్టలేనన్ని సమస్యలతో ఉన్నా సరే ఖచ్చితంగా అవి ఎలాంటి సమస్యలు అయినా సరే వీరు ఎదుర్కొంటారు. ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. ఇక ఏ సమయంలో అయినా సరే వీరి యొక్క హార్డ్ వర్కుని అస్సలు కూడా వదలరు. ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అంటే వీరు అనుకున్నటువంటిది సాధించేంత వరకు నిద్రపోరు. అంత గొప్ప హార్డ్ వర్కుని చేస్తారు ఈ రాశివారు. అలానే వీరు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు.
కొంచెం ఆలస్యమైనా సరే కానీ శ్రమకు తగ్గినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం పొంది తీరుతారు. అంతేకాదు వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఒక స్థాయికి ఎదుగుతారు. అలానే వీరు ఎదుగుతున్నటువంటి క్రమంలో కూడా వీరి ఎదుగుదలని ఆపడానికి ఎంతోమంది అడ్డుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఏ మాత్రం కూడా వీరి యొక్క ధైర్యాన్ని కోల్పోరు. ఏ మాత్రం కూడా వీరి యొక్క ధైర్యాన్ని కోల్పోయి వీరు జీవితంలో వెనకడుగు వెయ్యరు. చాలా ధైర్యవంతులు, చాలా శక్తి కలిగినటువంటి వ్యక్తులు. అంతేకాదు ధైర్య సాహసాలలో వీరిని మించినటువంటి వ్యక్తులు ఉండకపోవచ్చు. గుణగణాలలో కూడా వీరికంటూ ప్రత్యేక స్థానం అనేది ఏర్పరచుకుంటారు. సమాజంలో సైతం వీరికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అనుకున్నది సాధించేంత వరకు కూడా కృషి చేస్తూనే ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది? అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఒక అదృష్టం అనేది వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇదివరకు వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరి యొక్క అంటే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టే అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు ఈ సమయంలో. తద్వారా మీరు ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఏది చేపట్టినా ఆ కార్యక్రమంలో విజయాన్ని సాధిస్తారు. అలానే ఇదివరకు మీకు ఇందులో విజయం లేదు అని, అందులో విజయం లేదు అని బాధపడినటువంటి సమయ సందర్భాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి విజయవంతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. శుభప్రదమైనటువంటి రోజులు ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం నుండి మాత్రం వైద్య రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుంభరాశికి చెందిన వ్యక్తులు, వారు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, రాజకీయ పరంగా చూసుకున్నా వైద్య పరంగా చూసుకున్నా వీరు ఈ రంగాలలో అధికంగా రాణిస్తారు. అంతేకాదు ఈ సమయంలో వీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలోనూ విజయం పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని కలిగింపజేస్తుంది.
ఒకవేళ మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లు అయితే, అంటే ఒక మొండి సమస్య ఏదైనా మిమ్మల్ని ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్నట్లు అయితే గనక ఆ మొండి పట్టు అంటే ఏదైతే మొండి ఉందో, మొండి సమస్య ఉందో అది ఖచ్చితంగా తీరిపోయే అవకాశం కూడా ఈ సమయంలో ఎక్కువగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి కొన్ని రకాల సమస్యలు మాత్రం ఖచ్చితంగా తీరిపోబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీ యొక్క భాగస్వామి పరంగా అంటే మీకు చిన్న చిన్న దానికే గొడవలు పెట్టుకోవటం కానీ, ఇంట్లో మనశ్శాంతి కరువైపోవటం కానీ, ఇలాంటివి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా ఈ సమయం నుండి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా అనుభవిస్తున్న సమస్యలు అయినా, వ్యాపారంలో అనుభవిస్తున్నటువంటి సమస్యలు అయినా, అంటే వ్యాపారంలో ఇదివరకు ధనం నిలకడగా లేకపోవటం, ధన నష్టం జరగటం వంటివి ఏవున్నా సరే అవి ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీకు అన్నింటిలో కూడా, అన్ని రంగాలలో కూడా వ్యాపారంలో ఇక అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా చూస్తున్నటువంటి మీరు ఏవైతే నష్టాలు ఉన్నాయో ఆ నష్టాలు కష్టాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక నుంచి మీ యొక్క అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కాదు, ఏ చెడు గ్రహాలు కూడా అంటే ఏ గ్రహం కూడా మీకు అంటే అనుకూలంగా లేకపోవడం అంటూ ఉండదు. అన్ని గ్రహాలు కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక మీకు ఈ సమయం నుండి అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక మీరు ఎప్పటి నుండో ఏదైతే జరగాలి అనుకుంటున్నారో, ఏదైతే మీ మనస్సులో అనుకుంటూ ఉన్నారో అది జరిగి తీరుతుంది. అంతేకాదు ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరిగిపోతాయి. కుటుంబ పరంగానైనా, ఉద్యోగ పరంగానైనా, విద్యాపరంగానైనా కూడా కలిసి వస్తుంది. గ్రహాల అనుకూలత అలా ఉంది కనుక ఖచ్చితంగా ఈ గ్రహాల అనుకూలత వల్ల మీకు విజయం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితం సైతం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క విజయాన్ని ఆపడం, మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి శుభాలను ఆపటం అస్సలు ఎవ్వరి వల్ల కాదు. ఇక మీరు నవగ్రహాల పూజను చేస్తే గనక ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి ఉద్యోగం కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా వీరి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ముఖ్యమైనటువంటి వీలునామాలు, వీలు పత్రాలపైన సంతకం చేయవలసి రావచ్చు. ఆచితూచి అడుగులు వేయండి, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.